నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మరి కార్తీక మాసం సందర్భంగా శ్రీ సీతారామాంజనేయ భజన మండలి ఆధ్వర్యంలో మరి నేటికి 30వ రోజు మాసం పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా ఈరోజు మా చంద్రధన సొంత గ్రామంలో మరి విటమోని జయమ్మ, విటమోని వెంకటయ్య పుణ్య దంపతుల స్వగృహంలో మరి కార్తీక మాస భజనలు జరుగుతున్నాయి. మనం వీక్షిస్తూ ఉన్నాము.
మంచిగా చూడండి.